Praise the Lord. యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఇంతవరకు ఎలా ఏం జరిగిందో కుటుంబంలో అన్నీ మర్చిపో. దేవుడి ఉదయకాల సమయంలో ఒక గొప్ప అద్భుతమైన మాటని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదింతును. ఎంత అద్భుతమైన మాట! ఇది మొదలుకొని, from this day I will bless you, from this day onwards I will bless you. ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఉదయకాల సమయంలో ఆశీర్వాదాలే లేవని దిగులు పడుతున్నావా, బాధపడుతున్నావా? ఏం బాధపడనక్కర్లేదు. ఇంతవరకు ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ ఇక నువ్వు నమ్మగలిగితే ఇది మొదలుకొని దేవుడు నిండారులుగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిచర్ని, నీ వ్యాపారాన్ని ఆశీర్వదించబోతున్నాడు. నమ్ము, దేవుని మహిమను చూడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదిస్తాను అన్నావు ప్రభువా. తండ్రి, ఆ రీతిగా ఆశీర్వదించి నాయన బిడ్డలు అన్ని విధాల్లో ప్రభు దీవించబట్టు కృప చూపని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.